Hello friends, welcome to ELIP property. Friends, మనం నాదర్గుల్ లొకేషన్లో సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ బడ్జెట్లోనే మనకు బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక ఇండిపెండెంట్ హౌస్ ప్రాపర్టీ అనేది రెడీ టు ఆక్యుపై కండిషన్లో సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఇది ఎగ్జాక్ట్గా మనకు నా వనస్థలిపురం, బిఎన్ రెడ్డి, తుర్కయాంజాల్, మన్నెగూడ, ఆదిబట్ల లొకేషన్కి నియర్ బైగా మనకి నాదర్గుల్ లొకేషన్ అనేది లొకేట్ అయి ఉందండి. ఈ ప్రాపర్టీ మున్సిపల్ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేశారు. ప్రాపర్టీకి అప్రోచ్ రోడ్ వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉందండి. ఈ ప్రాపర్టీ మనకు వన్ ఫార్టీ స్క్వేర్ యార్డ్స్లో ఈ హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. ఆ పర్మిషన్ వచ్చేసి జీ ప్లస్ వన్ పర్మిషన్ తీసుకున్నారండి. బట్ కాకపోతే మనకు సింప్లెక్స్ హౌసే కన్స్ట్రక్షన్ చేశారు. ఎవరైనా పర్చేస్ చేసుకొని ఇంకో ఫ్లోర్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలన్నా కానీ ఆల్రెడీ పర్మిషన్ అనేది అవైలబుల్ ఉందండి. And west facing main entrance అండి. వన్ ఫార్టీ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. ప్లాట్ డైమెన్షన్ వచ్చేసి మనకు forty five into twenty eight అండి. ప్రైస్ పరంగా చూస్తే మనకు సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ ప్రైస్ అనేది కోట్ చేస్తున్నారు. టోటల్ బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు లెవెన్ ఫిఫ్టీ స్క్వేర్ ఫీట్ అండి. నాదర్గుల్ లొకేషన్లో ఎవరైతే ఇండిపెండెంట్ హౌస్ ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. మున్సిపల్ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన హౌస్ కాబట్టి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. మనకు ప్రజెంట్ ప్రాపర్టీ కండిషన్ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. రీసెంట్గానే మనకు కన్స్ట్రక్షన్ వర్క్ కంప్లీట్ అయిందండి. ఆ కిచెన్ ఏరియా మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. పూజా గది స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. డైనింగ్ స్పేస్, లివింగ్ ఏరియా అనేది మీకు ఎంతసేపు వీడియోలో కవర్ చేశాను. దీని చుట్టూ మనకి ఇండిపెండెంట్ హౌసెస్ లొకేట్ అవ్వడం వల్ల మనకు వెంటిలేషన్ లైట్ పరంగా మీకు hundred percent area natural ventilation light అనేది కవర్ అవుతుందండి. ఇది డైనింగ్ స్పేసు. టోటల్ హౌస్ వచ్చేసి మనకు ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. హౌస్కి బ్యాక్ సైడ్ మనకు చూడండి ఇండివిజువల్గా బోర్ వాటర్ ఫెసిలిటీ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ దీనికి మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా అవైలబుల్ ఉంది. యూటిలిటీ స్పేస్ వచ్చేసి మనకు ఆ కార్నర్కి ప్రొవైడ్ చేశారు. అండ్ సెట్ బ్యాక్స్ కూడా మీకు కాంపౌండ్ వాల్కి హౌస్ కన్స్ట్రక్షన్కి మధ్యలో సెట్ బ్యాక్స్ మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే ఆదిబట్ల, నాదర్గుల్, తుర్కయాంజాల్, మన్నెగూడ, బిఎన్ రెడ్డి అండ్ వనస్థలిపురం లొకేషన్కి నియర్ బైగా ఇండిపెండెంట్ హౌస్ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళు వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఇది కామన్ వాష్రూమ్, ఇండియన్ ఆప్షన్ ఇచ్చారు. అండ్ ఇది చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది సింగిల్ విండో ప్రొవైడ్ చేశారు బెడ్రూమ్కి వచ్చేసి. అండ్ మనకి టోటల్ హౌస్ వచ్చేసి ఫాల్ సీలింగ్ కూడా మనకు వీళ్ళు ప్రొవైడ్ చేశారండి. అండ్ నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తున్నాను. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది.
మాస్టర్ బెడ్రూమ్కి మనకు అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారండి. వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేస్తారు. చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి మాత్రం మనకు కామన్ వాష్రూమ్ అనేది ప్రొవిజన్ ఇచ్చారు. అది ఇండియన్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. ఫ్లోర్ ప్లాన్ వైజ్గా మనకు టూ బిహెచ్కే ఇండిపెండెంట్ హౌస్ అండి. Simplex house, west facing main ఎంట్రన్స్తో construction చేశారు. PLOT AREA వచ్చేసి మనకు one forty square yards. Approach road వచ్చేసి మనకు థర్టీ ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉంది. అండ్ పార్కింగ్ వైజ్గా చూసుకుంటే మనకు సింగిల్ కార్ పార్కింగ్కి స్పేస్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేశారండి. ఇది పార్కింగ్ ఏరియా మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. అండ్ మనకు వీడియోలో ఏమైనా డీటెయిల్స్ మిస్ అయినా మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. అక్కడ మెన్షన్ చేసిన contact నెంబర్కి కాల్ చేస్తే ఇంకేదైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఉన్నా కానీ వాళ్ళు కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు. ఇది స్టేర్స్ కింద మనకు స్పేస్ ఏ విధంగా ప్రొవైడ్ చేశారండి. ఈ ఏరియాని మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. ఈవెన్ మనకు వాష్ ఏరియా లాగా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. అండ్ మనకు టెర్రస్ ఏరియా, టెర్రస్ మీద ఉన్న ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తాను. ఇప్పుడు మన గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఈ సింప్లెక్స్ హౌస్ ఫస్ట్ ఫ్లోర్ అంటే టెర్రస్ ఏరియాకి వెళ్తున్నామండి. పర్మిషన్ వచ్చేసి జీ ప్లస్ వన్ ఫ్లోర్స్ తోటి మన కన్స్ట్రక్షన్ పర్మిషన్ అయితే తీసుకున్నారు. బట్ సింప్లెక్స్ హౌస్ కన్స్ట్రక్షన్ చేశారు. పైన ఇంకొక టూ బిహెచ్కే పోర్షన్ కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much.